ఈ బుజ్జి బొజ్జ గణపయ్యకు నమస్కరిస్తూ మీ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఒక సంతోషకరమైన విషయాన్ని మీతో పంచుకోవాలని వీడియో చేస్తున్నాను. నా చిన్న కొడుకు చిన్న కోడలు కలిసి ఒక అద్భుతమైన గణపయ్యను తయారు చేసి ఆ గణపయ్యకు ప్రాణం పోశారు. జీవం ఉట్టిపడుతుంది ఆ బొమ్మలోని. ఎర్రమట్టితో ఒక బొమ్మను తయారు చేసి స్ట్రక్చర్ వరకు నా చిన్న కొడుకు తయారు చేస్తే ఆ మిగతా హంగులు, ఆ ఫినిషింగ్ టచ్ అంతా కూడా నా కోడలు ఇచ్చి దానికి ప్రాణం పోసిన తీరు అద్భుతంగా అనిపిస్తుంది. ఏ విధమైనటువంటి కాలుష్యం లేకుండా చక్కని వాతావరణంలో చక్కని ఆహ్లాదకరమైనటువంటి ఆ గణపయ్యను పూజిస్తుంటే నా మనసు ఎంతో ఉల్లాసపడింది. నిజానికి ఇది అందరికీ ఇదే అవగాహన ఉండాలని, ఇలాగే పూజ చేస్తే ఇది దేశ ప్రయోజనాలకు, మానవ ప్రయోజనాలకు కూడా బాగుంటుందని నేను ఆశిస్తూ మరొకసారి మీ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలతో మీ బీవీ.